Hi friends, good morning. ఈరోజు ఆదివారం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక ఆదివారం అనేది ఎలా గడుస్తుంది అనేది చిన్నగా ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నా. అందుకనే ఇవాళ ఈ వీడియో తీశాను. చివరి వరకు చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మీ అందరు బాగున్నారా? ఇవాళ మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా పిల్లలు లేవలేరు. ఏ రోజైనా మన వర్క్ మాత్రం తప్పదు. కన్నయ్య, కన్నయ్య, లేచినవారా? బావా, బావా, ఇవాళ ఆదివారం కదనే, ఏమైనా తీసుకురావా? చికెనా మటనా తీసుకురా.
ఇగో చికెన్ ఇగో. ఎంత తెచ్చినావు?
ఎంత తెచ్చినావు?
కిలో, ఒక కిలో తీసుకొచ్చినాం.
ఒకటే చికెన్ పట్టుకొని వస్తే ఇంట్లో ఉల్లిగడ్డ ఏది, అల్లం వెల్లిగడ్డ ఏది, ఎట్లా వండాలి నేను?
చెప్పచ్చు కదా మరి, ఉల్లిగడ్డ తెమ్మని చెప్పచ్చు కదా.
తెలియదా నీకు అన్ని తేవాలని? ఎట్లా వండుతా అనుకున్నావు ఒకటి
లొల్లి పెట్టకు, తీసుకొస్తా కానీ ఉల్లిగడ్డ తీసుకొస్తా, తీసుకొస్తా ఉల్లిగడ్డ తీసుకొస్తా.
ఒక్కటి పట్టుకొని వస్తాడు. నేను మళ్ళీ ఇప్పుడు అవి తెచ్చేదాకా ఆగాలి. ఈ వండే వరకు మధ్యాహ్నం అవుతుంది. ఇక ఎప్పుడు తింటావా? ఇక
ఇవాళ.
పోయేటప్పుడు చెప్పొచ్చు కదా, ఏమేమి కావాలో అడగచ్చు కదా.
సరే.
ఈ చికెన్ ఎక్కడ తీసుకొచ్చిండో, అన్ని బొక్కలే ఉన్నాయి. ఒక లెగ్ పీస్ అని ఉన్నదా ఇంట్లో? పిల్లలు అడిగితే ఏమి ఇవ్వాలి నేను? పోయేటప్పుడు ఏమేం కావాలని అడగనే అడగడు. ఓ
అది ఇక ఉల్లిగడ్డ ముందరకు రా, ముందరకు రా, కానీ ముందరకు రా, ముందరకు రా, మళ్ళీ
గింత చిన్న చిన్న తీసుకొచ్చినా నేను ఎంతసేపు కోసుకుంటా కూర్చోలే వీటిని?
ఇప్పటికైతే కానీ అవి, ఇప్పటికైతే కానీ, ఇప్పటికైతే కానీ అవి ఏదో ఆడు ఉన్నాయి కదా పట్టుకొచ్చిన ఉల్లిగడ్డలు లేవు, ఎల్లిగడ్డలు లేవు.
ఏ పని చేసినా గిట్లే చేస్తావు బావా నువ్వు. పచ్చిమిరపకాయలు అవి మరి ఇంట్లో ఏమేయాలి ఇప్పుడు?
కొయ్యి కొయ్యి. పచ్చిమిరపకాయలు కానీ ఎట్లా కానీ ఇప్పుడు మనం కానీ చాలా తర్వాత తీసుకొస్తా.
ఏది లేకుండా ఎట్లా చేయాలి? మళ్ళీ టేస్ట్ మంచిగా లేదు, ఇట్లా మంచిగా లేదు, నీకు అండరా చేయరాదు అంటావు నువ్వే మళ్ళా.
అయితే అది
ఒక్క పని చక్కగా చేయడు, సగం సగం పని తీసుకొస్తాడు. మళ్ళీ నీ కూర వండరాదు, రుచి కుదరలేదని మళ్ళీ నన్నే అంటాడు. ఈ చిన్న చిన్న ఉల్లిగడ్డలు ఎంతసేపు కూర్చుంటా కోసుకుంటా కూర్చోవాలి నేను?
అంటే కన్నయ్య.
పో, ముందర పో.
పేరు చెప్పుకోము.
ఆ? రా, మా బబుల్ నీళ్ళు తీసుకురా పో.
బబుల నీళ్ళు తీసుకురా పోనాడు, అయిపోయినాయి.
గవి చూసుకోవారా? గవి నీళ్ళు చూసుకోవారా?
అవి కూడా. నేను కూర వండుతున్నా, అందులో మసాలా లేదు, ఏం లేదు. చికెన్ మసాలా కొనుక్కరా కింది షాప్లో పోయి పో. ఇగో పైసలు అడిగితే మా పప్పా నాకు ఇస్తాడని చెప్పు పో. ఏది లేకుండా నేను ఎట్లా అంటారే బావా?
ఆ.
బగారన్నం చేయనా, తెల్లన్నం చేయనా?
బగారానే వేయి.
బయటకు పోయేది ఉన్నదా, ఉంటావా ఇంట్లోనే?
పోయేస్తా, కొద్దిగా పోయి మందు వేసుకొచ్చుకోవాలి కదా.
మందు తెచ్చుకుంటావు.
ఏ తాగా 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 అట్టుగా నా బంద్ చేస్తాం కదా.
తాగా అంటాడు, మళ్ళీ తాగుతా అంటాడు. పానమంతా దాంట్లోనే ఉంటుంది. చెప్పి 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 నాకు యాష్టకొస్తుంది, కానీ ఈయనకు మాత్రం మరి నా కోసం బంద్ చేద్దామని లేదు.
ఏ తాగది అటుగా ఫోన్ ఫోన్.
నువ్వు ఇప్పుడు అంటావు, మా తమ్ముడు ఎవడన్నా ఫోన్ చేసిండంటే మీ తమ్ముడే ఫోన్ చేసిండు అని పోతావు, రాంగా ఊపుకుంటూ వస్తావు.
మీ తమ్ముని మాటకు విలువ ఇవ్వద్దు మరి.
నా మాట విలువించలేదా మరి? వద్దని
మీరిద్దరు ఇక మీ తమ్ముడేంది, నువ్వేంది, ఇద్దరు ఒకరికొకరు. ఇప్పుడు ఒకరి మాట వినకుండా వాళ్ళ బాధ, నేను ఎవరితో పట్టుకోవాలి?
అద్దని చెప్తున్నా కదా.
ఫోన్ అని చెప్తున్నా కదా.
మా తమ్ముడు వాడు ఫోన్ చేస్తే నాకు చెప్తాను సంగతి.
ఓకే.
నీ పేరే చెప్తుండు.
ఉమ్.
బావనే ఫోన్ చేసి మందాపి ఆ బామ్మర్ది అంటుండక్క అని ఆడు నాకు నిన్న ఫోన్ చేసి చెప్పిండు.
ఉమ్. ఉమ్.
మరి నీ పేరే చెప్తాడు.
ఉహు. పైసలు పెట్టేది నేను, పేరు వాని కట్టిన లాంగా వాని లంగా సంగతి చెప్తాను నేను. మళ్ళీ నీకు ఫోన్ చేసి బావనే నాకు ఫోన్ చేస్తున్నా అని చెప్తున్నా వాడుకో. చెప్తా సంగతి చెప్తా.
కూర ఎట్లా వండాలి కొద్దిగా?
దగ్గరకండి మంచిగా ఇవాళ బగార్ రైస్ పొద్దు మా బయట చూడు, మళ్ళీ పొద్దుకి మళ్ళీ ఏమన్నా మనకు.
ఏ గంతగానం ఏం తెమ్మన్నా కానీ నేను తినేది ఎంత బావా? సరే కానీ మళ్ళా మా తమ్ముడికి ఇట్లా ఫోన్ చేస్తే నువ్వైతే బయట పోకు బావా, పైసలేమో మన ఉడుతున్నాయి, ఆడేమో అందరికీ మా బావ తాగిపించే వరకు నా పైసలు ఉడుతున్నాయి అని చెప్పుకుంటుండట.
ఫోన్ ఫోన్. ఉమ్. ఉమ్.
నిన్న మా అమ్మ ఫోన్ చేసింది, బిడ్డ అల్లుడు గంతగానం తాగుతుండట తమ్ముడు చెప్పిండని అన్నది. నువ్వేమో మా తమ్ముడు దగ్గరికి పోతున్నా నువ్వంటావు, మా వాళ్ళేమో అట్లా అంటారు. నేను ఎవరితో పడాలి చెప్పుర్రి.
మీ తమ్ముడద్దు, మీ అవ్వనాయనద్దు, నేను ఎవరితో పోతే తాగుడు చల్లడు తాగుడు బంద్ చేసిన పని ఇంకొక తాగుడు ముచ్చట బంద్ చేయి, ఇంకో ముచ్చట చెప్పి ఇక.
సరే కానీ బగారన్నం ఒకటే చేయన్నా, మళ్ళీ పూరీలు చపాతి అంటావా మళ్ళా?
పూరీలు పొద్దుగా చేస్తా అంటే ఇక
ఏమో చేయబుద్ధి అయితే చేస్తా.
మసాలాలు జర తక్కువ వేయి, బగారాకు జర లగన్ చేసి మసాలాలు తక్కువ వేసి మంచి స్పైసీ చేయి బేబీ, స్పైసీ ఉండాలి.
ఎప్పుడన్నా మంచిగా అంటలేదా బావా నేను?
అదే చెప్తున్నా బా.
నాకు చెప్తే బాధ అవుతుంది బావా, నేను కరెక్ట్గానే చెప్తా.
సరే కానీ నేను మళ్ళీ వస్తా మరే, బయటకు పోతున్నా, మళ్ళీ వస్తా, ఇప్పుడు వస్తా, వస్తా వస్తా మళ్ళీ వస్తా.
ఎటు పోతున్నావు? అరే ఉండు, అరే రోజు ఉండలే ఉండు.
ఏ 10 నిమిషాలు మళ్ళీ వస్తా ఇప్పుడు.
10 నిమిషాలు అంటావు, మళ్ళా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవు బావా నువ్వు.
లే 10 నిమిషాలు వస్తా, నువ్వైతే కానీ.
అరే ఈ ఆదివారం అన్నా ఉండరాదు, రోజు
కన్నయ్య ఇట్లా ఎటు పోయారు ఇప్పుడే?
బయటకు పోయినరు.
సరే నేను వస్తా, ఒక 10 నిమిషాలు వస్తా.
ఏ ఉండు బావా, ఒక్కదాన్ని రోజు ఒక్కదాన్ని ఈ ఆదివారం అన్న ఇంటికాడ ఉండవా?
వస్తా వస్తా, ఒక 10 నిమిషాలు ఆగు. నేను ఇప్పుడే వస్తానే, మళ్ళీ వస్తా, జల్దీ వస్తా. అయినా ఏమంటారు?
అంటే కానీ ఎప్పుడు పోయి ఎప్పుడు వస్తాను? ఇప్పుడు అటు పోయి ఇటు అయితే 5 నిమిషాలు అన్నావు, అన్నం అయింది కూర అయింది, ఇప్పటిదాకా ఎటు పోయినావు?
పోయినా అప్పుడే పోయినా వచ్చిన. దేనిది అయిందా? ఒక అమ్మ వచ్చింది వాసన, అన్నం తిందాం పని. పిల్లలు ఎటు పోయారు?
నానమ్మ దగ్గరకు పోయారు,
గీ తినే వాళ్ళకి ఎందుకు తోలిచ్చినావు నువ్వు?
ఆడుకుంటా అన్నారు.
చెప్తే ఫోన్ చేయాలి, రమ్మని ఫోన్ చేయి, ఫోన్ చేయి రమ్మని తిందాం పన్నాడు, ఆకలి అవుతుంది.
సరే తిందాం,
పిల్లలు వద్దా?
తిందామా?
తిందాం, పిల్లలు వద్దా అంటున్నా నేను.
మరి వాళ్ళు ఇప్పుడు రారట, ఆగుతా వచ్చేదాకా తిందామా? నాకు ఆకలి అవుతుంది మరి.
ఏ ఆగుదాం, నాకు ఫోన్ చేస్తావు, నేను ఒకసారి ఫోన్ చేస్తావు.
ఆగు మరి చెయ్యి.
వాళ్ళు ఇప్పుడే రారట, ఆడుకుంటారట, కొంచెం ఆయనకు వస్తారట. తిందామా మరి?
పెట్టానా?
తిందాం పట్టుగా మరి. పిల్లలు లేకపోయారు తిందామంటే ఇప్పుడు మీకు తినే టైంలో పంపిస్తే ఎట్లా మంచిగా అనిపిస్తుందా?
మరి ఏం చేయాలి? పోనీకి బావా ఒక్కరోజు ఆడుకుంటారు.
నానమ్మ దగ్గర కూడా ఆడుకోవాలి కదా.
నానమ్మ దగ్గర ఆడుకోవడానికి పోయిండ్రు, వారానికి ఒక్క రోజు ఆడుకొని. నిన్న చపాతి మిగిలింది ఒకటి, తింటావా?
అయ్యి తింటాయి. ఏ మిగిలింది నాకే చెప్తూ నువ్వు ఎందుకు తింటున్నావు?
నేను తినా కదా మిగిలింది.
మిగిలింది నాకే చెప్తుంది. మిరపకాయ ఇంట్లో
ఉల్లిగడ్డ తీసుకున్నావా?
మళ్ళీ ఉల్లిగడ్డ అని లేకపోతే
ఎట్లుందో తిని చెప్పు నాకు కూర.
వాయిస్ ఓవర్ చేయకపోతే నడవదు.
చూడు ఎట్లుందో తిని చెప్పు.
Super baby.
Thank you. నేను చేస్తే అంతే అలాగే ఉంటుంది.
అంతేనా?
బాగుంది.
మెల్లగా తింటే సమయం పడదు. మెల్లగా తిను.
సూపర్ ఉంది బావా. తిన్నాక బయటకు పోదామా?
పోదాం. ఎటు?
మట్టేనే.
ఓకే.
బయటకి వెళ్ళి చాలా రోజులైంది.
బైపాస్ పోదామా?
పోదాం. కొంచెం సేపు చిన్నగా వర్షం వస్తుంది, ఫుల్గా రాకముందు పోయేద్దాం.
ఓకే.
రోజు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది బావా.
ఓకే.
అయినా ఈ మధ్య ఎటు తీసుకుపోదులే బయటకి.
ఎక్కడ వీలవుతుంది? డ్యూటీ పోవడు వచ్చుడు వాడికే సరిపోతుంది. మళ్ళీ బయట తిరుగుతాం, నేనే తిరుగుతాను బయటకు.
ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా, మస్తు బోర్ ఉంది నాకు.
పోదాం.
పోదామా?
పిల్లలు వచ్చినాక పిల్లలు తీసుకొని
ఓకేనా?
సరే.